హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు డిఫరెంట్ స్టైల్లో అయితే ట్రై చేశాను ఈ కర్రీ అనేది. యాక్చువల్లీ ఏంటంటే నాకైతే టైం సరిపోలేదు. ఏంటి అంత పని ఏముంది అంటే యాక్చువల్లీ నెట్ అయితే లేదండి. సో నేనైతే ఈరోజు అంతా బాబుతోనే స్పెండ్ చేయడం కుదిరింది. నేను పొద్దున్న లైవ్లో వచ్చినా కూడా నేను జస్ట్ 17 మినిట్స్తో లైవ్ ఆఫ్ చేసేసాను. మిగతా మనకి జీబీ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా మన దగ్గర లేనప్పుడే దాని వాల్యూ తెలుస్తుంది కదా. సో నెట్ అనేది ఇంత ఇంపార్టెంటా మన డైలీ లైఫ్లో అని నాకైతే ఈరోజు అనిపించింది. యాక్చువల్లీ ఏంటి అంటే సో అందుకని నాకు అది కొంచెం కొంచెం వాడినా కూడా నాకు మధ్యాహ్నం కల్లా నెట్ అనేది ఆఫ్ అయిపోయింది. కంప్లీట్ 100 GB 100% అయిపోయింది అని చెప్పి ఇంకా అప్పటి నుంచి నాకు అర్థం కాలేదు. ఇంకా సరే ఇంట్లో అయినా పని చేసుకున్నాను, ఫ్రిడ్జ్ అవి తుడుచుకుని కొంచెం ఇంట్లో పనులన్నీ అలా చేసుకున్నానండి. అయితే నాకు అసలు వంట మీదకి దృష్టి వెళ్ళలేదు, వంట చేసేయాలి అది ఇదని. ఎందుకంటే నేను ఏదో ఒకటి వింటూ వంట చేయటం అలవాటు. ఈరోజు అసలు బుర్ర తోచలేదు. మా వారు వచ్చేసినా కూడా 1 అవర్ తర్వాత తింటారా, ఆకలేస్తుందా అని ఒక టైప్లో అడిగాను. నాకే విచిత్రంగా అనిపించింది. ఇంకా అప్పటికప్పుడు ఏం చేశానంటే ఇంకా అసలు యూట్యూబ్ నేను ఏంటంటే ఏదైనా కర్రీ చేసేటప్పుడు ఎంత నాకు వచ్చినా కూడా ఎవరో ఒకళ్ళ అమ్మ చేతి వంట, శ్రావణీస్ కిచెన్, విష్మై ఫుడ్ ఇలాంటి వీడియోస్ చూసి నేను నెక్స్ట్ స్టెప్ వేస్తాను. ఎందుకంటే ఇంకా బాగా వస్తే బాగా తింటారు కదా అనే ఆశతో. ఈరోజు ఏమీ లేదు కదా, టెన్షన్ పడిపోయాను బాబోయ్, నా ఇంకా నేను చేస్తే సక్సెస్ అవుతుందా లేదా, ఒకసారి ట్రై చేద్దాంలే ఏమవుతుందిలే అని చెప్పి. అయితే నేను ఫస్ట్ అయితే క్యాబేజీ ఇందులో ఏం చేశాను, cabbage, capsicum, tomato, onion curry అయితే చేశాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే క్యాబేజీ ఫస్ట్ ఫ్రై చేసేయండి, తర్వాత ఆనియన్, తర్వాత టమాటో, తర్వాత క్యాప్సికమ్. క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలు అయితే చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది. అలా చేసి కొంతమందికి కచ్చా కచ్చగా తింటే ఇష్టం ఉండి కచ్చా పచ్చగా అంటే కొంతమందికి నోట్లో తగులుతూ ఉండాలి. బట్ కొంతమందికి ఏంటంటే అది చపాతీ కర్రీలా ఉండాలి, రోటీ కర్రీలాగా. అందుకని ఇక్కడ రోటీ కర్రీలా ఇష్టం కాబట్టి నేను అంతా కొంచెం కర్రీ అనేది ప్రిపేర్ అయ్యాక నాకు మళ్ళీ కుక్కర్లో కొట్టించడం తప్పలేదు. కుక్కర్లో కొట్టించాను. కుక్కర్లో కొట్టించి తర్వాత నేను చేసింది ఏంటంటే ఇంగ్రీడియంట్ అసలు పల్లీ నూనె వేస్తే టేస్ట్ వచ్చేస్తుంది అబ్బా అనుకున్నా. సో పల్లీ నూనె ఇన్ కేస్ ఆ డైలీ అది బాగా ఫ్యాటీ కదా, ఫ్యాట్ లేనిది వాడదాం మనం, ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్తే నాకైతే ఈ పుట్నాల పొడితో వచ్చింది. నా దగ్గర ఎప్పుడు పల్లీల పొడి, నువ్వుల పొడి అవి రెడీగా ఉంటాయి, బట్ చేసుకోలేదు. I mean అయిపోయినాయి. సరే ఇది పచ్చికూరలా తినలేరు, మరి ఏం చేద్దాం, ఇది కొంచెం మనకి ఫ్లేవర్ ఇవ్వాలి, ఏం ఫ్లేవర్ ఇద్దామని చెప్పి అందుకే సాంబార్ పొడి వేసా అండ్ గరం మసాలా వేసాను. తర్వాత ఏం చేశానంటే ఇక ఫైనల్గా అయితే పుట్నాల పొడి వేసానండి. పుట్నాల పొడి వేసి చేస్తే అసలు 2 స్పూన్స్ వేయగానే టేస్ట్ అసలు వావ్ అనిపించింది. అండ్ మనం ఉడకపెట్టే దాంట్లో కూడా ఉంటుంది. ఫస్ట్ టైం మీరు కుక్కర్ కొట్టిస్తే టేస్ట్ పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్లో మనం దాన్ని ఫ్రై చేయాలి, అంటే ఎక్కువ ఆయిల్ పోసేక్కర్లేదు, లైట్గా జస్ట్ 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి క్యాబేజీ, తర్వాత ఆనియన్, తర్వాత టమాటో, తర్వాత క్యాప్సికమ్ సగం 50% ఉడికాక మీరు కుక్కర్లోకి షిఫ్ట్ చేయాలి తప్ప మీరు ముందే షిఫ్ట్ చేస్తే అసలు ఈ ఒరిజినల్ టేస్ట్ అనేది రాదు.
అండ్ వాటరీగా అస్సలు ఉండకూడదు. వాటరీగా ఉన్నప్పుడు మీరు నాకు వాటరీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేయటానికి కారణం కూడా అంతే, వాటరీగా ఉంది కూర. వాటరీగా ఉంటే అది పులుసు అయిపోతుంది కదా. సో మనం ఏం చేద్దాం ఈ టైంలో అంటే శనగపిండి వేద్దామా అంటే లేదు, శనగపిండి కన్నా పప్పుల పొడి వేస్తే సూపర్గా ఉంటుంది టేస్ట్ అని చెప్పి అయితే నేనైతే అది వేసాను. ఇంకా పర్ఫెక్ట్గా తిన్నారు దేవుడి దయ వల్ల. ఈరోజైతే సక్సెస్ఫుల్గా కుదిరింది. ఓకే, ఈరోజు అయితే నేను లైవ్లోకి వచ్చాను కదా, సో చాలామంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. నాకే నెట్ సరిగ్గా లేక నేనైతే మిడిల్ డ్రాప్ అయిపోయాను. సో ఇప్పుడైతే లైవ్లోకి వస్తాను, చూద్దాం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు లైవ్ కోసం. అండ్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. అండ్ ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ నా మిగతా వీడియోస్ కూడా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోకి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా కూడా చేయొచ్చా అని కొంతమంది ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న వంటలు చేస్తున్న లేడీస్కి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది వెజిటేరియన్లో అసలు ఎవర్ గ్రీన్ కర్రీలా ఉంది, అంత అంత టేస్ట్గా ఉంది. మళ్ళీ మళ్ళీ చేస్తాను ఈ కర్రీ. అండ్ ఇంకా ఏమైనా నేను ఏమైనా కొత్త కొత్తగా ట్రై చేస్తే గ్యారంటీ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Please like, share and subscribe. And ఇంకొకటి ఏం చెప్తాను, కామెంట్ మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేస్తేనే కదా నాకు ఫీడ్బ్యాక్ ఎలా ఉందా అని తెలిసేది. ఓకేనండి, thank you, bye bye.